నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, వైజాగ్, హైదరాబాద్ ఈ నాలుగు చోట్ల మీరు ఎక్కడ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీలు కొనాలన్నా మన డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. bank auction property అంటే ఏదో మీతో బిడ్ సక్సెస్ చేయించి సక్సెస్ అవ్వడం అంతవరకే కాకుండా అసలు అది జెన్యూన్ ప్రాపర్టీనా కాదా, ఆ ప్రాపర్టీకి అసలు లోన్ వస్తుందా లేదా, ఆ ప్రాపర్టీని మనం అసలు ఎంతవరకు వెళ్ళొచ్చు, ఇవన్నీ మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీతో బిడ్ వేయించేలాగా చేస్తామండి. మనకి విజయవాడ అండ్ సరౌండింగ్స్లో టూ బిహెచ్కే త్రీ బిహెచ్కేలు కాకుండా ఓపెన్ ల్యాండ్స్ కానీ ఇక వేరే వాటి గురించి ఉన్నట్లో బెస్ట్ చెప్తున్నానండి. మీకు అన్నీ చెప్పట్లేదు, ఉన్నట్లో బెస్ట్ చెప్తున్నాను. అవి వచ్చేసి ఈ మంత్ సిక్స్టీన్త్ లాస్ట్ డేట్ అండి. మంచి ప్రాపర్టీ మిస్ అవ్వద్దండి. ఎందుకంటే పోరంకి, పెనమలూరు అలాంటి ఏరియాల్లో అసలు మనకి ఓపెన్ ల్యాండ్లు బ్యాంక్ ఆక్షన్లో రావటమే చాలా కష్టం అండి. సో పోరంకిలో వచ్చేసి రెండు వందల యాభై నాలుగు గజాలండి, అరవై లక్షల పదహారు వేలు reserve price, sixteenth last date అండి. తర్వాత ఇండివిజువల్ హౌస్లు ఎక్కువ సింగనగర్ ఏరియాలో వస్తున్నాయండి, ఉన్నాయి చెప్తా ఉన్నాం. వచ్చేసి సింగనగర్లో అరవై రెండు గజాలండి, twenty second lakhs last date, అది నలభై లక్షల ఆరు వేలు అండి. G plus one plus penthouse అండి. అది కొంచెం దక్షిణం వీధి సోల ఉందండి. సో వీధి సోల ఇది లేని వాళ్ళు మాత్రం ఆ ప్రాపర్టీకి ఇంట్రెస్ట్ చూపించండి. తర్వాత ఇది మంచి ప్రాపర్టీ అండి. గుణదల్లో అంటే మనకి రామవరప్పాడు రింగ్ దగ్గరలో ఒక ట్రిప్లెక్స్ విల్లా వచ్చిందండి. అది వచ్చేసి నూట తొంభై మూడు గజాలండి, కోటి నలభై ఏడు లక్షలండి. So last date twenty ninth అండి. చాలా మంచి ప్రాపర్టీ అండి. రామవరప్పాడు రింగ్ నుంచి కొంచెం లోపలికి వెళ్తే గుణదల దగ్గరలో ట్రిప్లెక్స్ విల్లా నూట తొంభై మూడు గజాలు, కోటి నలభై ఏడు లక్షలు, ట్వంటీ నైన్త్ లాస్ట్ డేట్ అండి. తర్వాత పాయకాపురంలో ఒక సెమీ ఫినిష్ అనుకోవచ్చు లేదా అన్ఫినిష్డ్ ఒక నూట ముప్పై నాలుగు గజాలు G plus two under construction building ఒకటి వచ్చిందండి. చాలా మంచి బిల్డింగ్, కొంచెం డిమాండ్ కూడా ఉంది. సో యాభై రెండు లక్షల రెండు వేలు అండి రిజర్వ్ ప్రైస్, యాభై రెండు లక్షల రెండు వేలు. అది ట్వంటీ సెకండ్ లాస్ట్ డేట్ అండి. తర్వాత చాలామంది ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు ఈ తాడేపల్లి అండ్ సరౌండింగ్స్ అండి. ఇది కూడా రావడం చాలా కష్టం, అప్పుడప్పుడు వస్తున్నాయి, బట్ మన రిజర్వ్ ప్రైస్ కన్నా చాలా ఎక్కువ రేట్కి వెళ్తున్నాయండి. సీతానగరం అండి, తొంభై ఆరు గజాలు, ఇది ఇరవై ఆరు లక్షల రిజర్వ్ ప్రైస్, బిల్డింగ్ ఉందండి. సో ఇది ఇది రీజనబుల్ ప్రాపర్టీ అండి. ఇది బిల్డింగ్లో బాగానే పోవచ్చు, ముందే చెప్తాను. సో ఇది మంచి ప్రాపర్టీ అండి. సీతానగరం తొంభై ఆరు గజాలు, ఇరవై ఆరు లక్షల రిజర్వ్ ప్రైస్ అండి. తర్వాత వచ్చేసి మనకి ఎర్రబాలెం అండి. సో మంగళగిరికి దగ్గరలోనే వస్తుంది, మన డిలేట్ డాబాకి దగ్గరలో. నూట పంతొమ్మిది గజాలు, జీ ప్లస్ త్రీ విల్లా అండి మొత్తం. సో అరవై లక్షల రిజర్వ్ ప్రైస్ అండి. ఇది ఈ మంత్ ట్వంటీ ఎయిత్ లాస్ట్ డేట్ అండి. ఇది కూడా మంచి ప్రాపర్టీ అండి. తర్వాత ఎక్కువ ఇండివిజువల్ హౌసులు కావాలంటే విజయవాడలో కష్టం అండి. విజయవాడ సరౌండింగ్స్ ఉన్నాయన్నీ కూడా కొంచెం ఒక thirty lakhs, forty lakhs, twenty five lakhs above ఉన్నాయని చెప్తా ఉన్నాం, మంచివి చెప్తా ఉన్నాం, ఉపయోగపడే మరీ పడిపోయే బిల్డింగ్లు కాకుండా. సో యాకమూరు అండి, మనకి ఉయ్యూరు నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి, ఆ తోటల వల్లూరు ఏదో ఉంటుంది దానికి దగ్గరలో. ట్వంటీ నైన్త్ లాస్ట్ డేట్ అండి. ఇది రిజర్వ్ ప్రైస్ వచ్చేసి ముప్పై మూడు లక్షల ముప్పై ఐదు వేలు అండి. రెండు వందల గజాలు, బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ చాలా బాగుంది. సో ఇది మిస్ అవ్వకండి. అలాగే వచ్చేసి ఓపెన్ ల్యాండ్ అండి. ఇది మనకి బాపులపాడు అండి, మనకి గన్నవరం దగ్గరలో హనుమాన్ జంక్షన్ దగ్గరలో బాపులపాడు అండి. అక్కడ వచ్చేసి హైవేకి చాలా దగ్గరలో ఒక మూడు వందల ముప్పై తొమ్మిది గజాల ల్యాండ్ వచ్చిందండి. హైవేకి ఎంత దగ్గర అంటే జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్స్ అంతే, ఇళ్ల మధ్యనే అండి. మీరు వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. సో కొంతమంది హైవేకి దగ్గరలో ఏదన్నా ఇల్లు కట్టుకోవడానికి చాలామంది అడుగుతా ఉన్నారు, అండ్ బందర్ హైవే అండ్ ఏలూరు హైవేకి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రాపర్టీ చూడండి, వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ఇళ్ల మధ్యనే జస్ట్ హైవేకి just one fifty two hundred meters లోపేనండి. మూడు వందల ముప్పై తొమ్మిది గజాలండి. లాస్ట్ డేట్ వచ్చి ట్వంటీ ఫోర్త్ అండి. సో యాభై ఐదు లక్షల అరవై వేలు రిజర్వ్ ప్రైస్ అండి, ఓన్లీ ఓపెన్ ల్యాండ్ అండి. తర్వాత నూజివీడులో ఈ మంత్ ట్వంటీ సెకండ్ అండి, ఒక జీ ప్లస్ వన్ బిల్డింగ్ వచ్చిందండి, రెండు వందల నలభై ఎనిమిది గజాలు. నూజివీడు నూజివీడులోనండి, మళ్ళీ నూజివీడు అటు ఇటు పల్లెటూరులో ఏం కాదు, నూజివీడులోనే రెండు వందల నలభై ఎనిమిది గజాలు, అరవై తొమ్మిది లక్షలు రిజర్వ్ ప్రైస్ అండి. చివరిగా విజయవాడ, గుంటూరు, వైజాగ్ అండ్ హైదరాబాద్లో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ పొందాలనుకునే వాళ్ళందరూ, కొత్త బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీలు చూడాలనుకునే వాళ్ళందరూ, ఎందుకంటే ఈ వీటిలో మనకి మార్కెటింగ్ చేయడానికి ఎక్కువ టైం ఉండదండి, ఫిఫ్టీన్ డేసే ఉంటుంది. సో ఎక్కువ రోజులు సమయం కావాలంటే ఉండదు కాబట్టి సో ఎప్పుడు మన అప్డేట్లు మీరు ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటేనే ఇదిగా ఉంటుందండి. సో అందువల్ల మన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అండి, ఇవన్నీ ఫాలో చేయండి. అలాగే మనకి వైజాగ్కి వచ్చేసి వేరే ఛానల్లో పెడతామండి, హైదరాబాద్కి వచ్చి వేరే ఛానల్లో పెడతామండి. వాటికి సంబంధించిన లింక్స్ కూడా కింద మనం డిస్క్రిప్షన్లో ఇద్దాం. విజయవాడ, గుంటూరుకి సంబంధించి మాత్రం ఇదే ఛానల్లో పెడతామండి. సో దాన్ని బట్టి మీరు ఫాలో అవుతూ ఉంటే మరిన్ని ఆక్షన్ ప్రాపర్టీలు మీరు చూడొచ్చు, ఒక మంచి ఆక్షన్ ప్రాపర్టీని మీరు పొందొచ్చు. Thank you, thank you so much.